ఇక మరో వార్త, విరుచుకుపడ్డ వరుణుడు, చెరువులైన రాజధాని దారులు, ములుగు వరంగల్ జిల్లాలో పిడుగుపాటుకు ఇద్దరి మృతి, నిర్మల్ జిల్లాలో మహిళా గల్లంతు. ఇది వర్ష బీభత్సంతో మన రాష్ట్ర రాజధాని హైదరాబాద్ అతలాకుతలమైంది. మొత్తం రహదారులన్నీ చెరువులుగా మారిపోయాయి, దారులన్నీ చెరువులుగా మారిపోయాయి. అదేవిధంగా ములుగు వరంగల్ జిల్లాలో పిడుగుపాటుకు ఇద్దరు బలైపోయారు. అదేవిధంగా నిర్మల్ జిల్లాలో మహిళ కూడా గల్లంతైనటువంటి పరిస్థితి. అయితే ఈ అంటే వర్షాలు తగ్గుముఖం పడుతున్నటువంటి ఈ స్థితిలో కూడా మళ్ళీ అనుకోని వర్షాలు రావడం, మరి మన రాష్ట్ర రాజధాని ఇంతకు ముందే గతంలో చెప్పుకున్నాం, ఎక్కడ చినుకు పడ్డా కూడా మొత్తం చెరువులు అయిపోతున్నాయి రహదారులన్నీ, మ్యాన్ హోల్స్ ఎక్కడున్నాయో తెలియట్లేదు. అది పరిస్థితి.